ఒక ప్రభుత్వం మారి ఇంకో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా నెక్స్ట్ పరిపాలనలో వాళ్ళ ముద్ర వేసుకోవాలి అని చెప్పి బై డిఫాల్ట్గా అనుకుంటారు. ఆ విధంగా పాలన సాగించే విధంగా పునాది వేసుకొని ముందుకెళ్తారు ముందుకెళ్తారు. అంతేగాని గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి డెవలప్మెంటు, వాళ్ళు ప్రారంభించినవి, వాళ్ళు మొదలెట్టినవి, వాళ్ళు పూర్తి చేసినవి, వాళ్ళు చేసిన వాటి అన్నింటినీ కూడా ధ్వంసం చేసేసి వాళ్ళ పేర్లు లేకుండా చేసి మొత్తం మనమే మన అకౌంట్లోనే క్రెడిట్ చేసుకుందామని చెప్పి ఎవరు అనుకోరు. డెఫినెట్లీ ఎవరు అనుకోరు. గత ప్రభుత్వ పాలనా ముద్ర నుంచి మన పాలనా ముద్రలోకి రావాలనుకుంటారు కానీ ఫిజికల్గా అటువంటి ఆనవాళ్ళు లేకుండా చేయాలని చెప్పి అయితే ఎవరు అనుకోరు. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈ రెండు నెలల నుంచి చేస్తున్న పనుల్లో ప్రధానమైనవన్నీ కూడా ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే కనిపించకూడదు అని చెప్పి ఏకంగా కనుక ధ్వంస ధ్వంసం చేయడానికి పూనుకోవడం, వాళ్ళు చేసిన మంచి అంతా కూడా వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటూ ఉండడం. మీరు అక్కడి నుంచి మొదలెట్టండి. ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి దగ్గర నుంచి ఆడున్న శిలాఫలకాన్ని ధ్వంసం చేసేశారు. రేపు మళ్ళీ వీళ్ళు కొత్తగా శిలాఫలకం కట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, మరి వీళ్ళ పేర్లు వేసుకుంటే వేసుకుంటారేమో ఉద్దానం దగ్గర. ఒక దగ్గరేనా? విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ స్మృతివనం మీదకే ఏకంగా దాడికి వేసి సుత్తి తీసుకుని ఆడ పగలగొట్టేసిరి ఆడ పగలగొట్టేసిరి. తాజాగా కృష్ణలంక విజయవాడ ఆడకట్టిన రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానిని కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి ఒక్క ఒక ఒక టెండర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇవ్వకుండా మేము కొత్త బస్సులు తెచ్చేసామని చెప్పి ఆ ఫోటోలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఆ బస్సులకు వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటే జనాలను ఎంత ఎంత తక్కువ అంచనా వేస్తున్నారు వీళ్ళు. జస్ట్ ఇమాజిన్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బస్సులు ఇప్పుడు డెలివరీ అయిన వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి మేమే తెచ్చాం మేమే తెచ్చామంటే ఎప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చారు, ఏ కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చారు? అప్పుడే అంత రెండు నెలల్లో రెడీ చేసిన బస్సులు ఇచ్చిన కంపెనీలు ఏవి? ఇలా అనా అంటే వాళ్ళు వాళ్ళు చేసినవన్నీ కనుక ఇటు సైడ్ క్రెడిట్ వేసుకోవడమా? సరే, నీటిపారుదల ప్రాజెక్టులకు పేర్లు మార్చేశారు, మారిస్తే మార్చారు అనుకుందాం. ఇలా చేసిన డెవలప్మెంట్ అంతా కనుక ఆయన వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చారు, అది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తారు కాబట్టి దాన్ని లేకుండా చేశారు, సరే బాగానే ఉంది. సచివాలయ వ్యవస్థ ప్రతి నెల రెండు నెలల నుంచి వీళ్ళు పింఛన్ ఇస్తున్నది అదే సచివాలయ వ్యవస్థ జగన్ తీసుకొచ్చిన సిస్టమ్ తోటి అనే చర్చ జరుగుతోంది. దాన్ని కూడా ఇంకేదో మాడిఫికేషన్ చేస్తారంటే ఆ ముద్ర లేకుండా పోనీ అంటే ఇది వీళ్ళ పాలనా స్టైల్ అనుకోవచ్చు.
చివరికి డెవలప్మెంట్ ప్రారంభోత్సవాలు పూర్తి చేసినవి, శంకుస్థాపనలు అవన్నీ కనుక నేమ్స్ ధ్వంసం చేసేసి ఇవన్నీ కనుక మన అకౌంట్లు క్రియేట్ చేసుకొని ఎందుకు ఇప్పుడు ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే కనిపించకూడదు అంటే ప్రభుత్వం ఒక జియో జీవో ఇచ్చేస్తే అయిపోతుందేమో. క్షేత్రస్థాయి నుంచి కూడా సిస్టంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఎక్కడన్నా శిలాఫలకం మీద కానీ, అంటే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎక్కడున్నా కూడా ఇమ్మీడియట్గా ఆ పేరు మార్చేయాలి, వారం రోజులు టైం ఇస్తున్నామని సపరేట్గా ఒక జీవో తెచ్చితే ఇంకేం ఇబ్బంది ఉండదేమో ట్రై చేయండి. అప్పుడు అన్ని దగ్గరలో మీ శిలాఫలకాలు ఆ బోర్డుల మీద పేర్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రారంభించినటువంటి ఐదు మెడికల్ కాలేజీ దగ్గర నుంచి మొదలెట్టి అన్ని క్లాసులు స్టార్ట్ అయిపోయాయి కదా లాస్ట్ ఇయర్, వాటి నుంచి మొదలుపెట్టి అన్నిటి మీద పేర్లు తీసేసుకుంటే సరిపోతుంది. వీళ్ళ పాలనకు సంబంధించిన ముద్ర వేసుకోవాలి కానీ ఎంతసేపు నా అవన్నీ కనుక మన అకౌంట్లో వేసుకుంటూ పోదాం, జనం నమ్మేస్తారు, జనానికి ఏముంది ఏం చెబితే తింటారులే అని చెప్పి అనుకుంటే. అందుకే అంటారు ఒక సపరేట్ జీవో ఇచ్చేయండి, ఎక్కడే కూడా గత ప్రభుత్వ జ్ఞాపకాలు కనిపించవద్దు అని చెప్పి, ఏమి ఇబ్బంది ఉండదు కదా.